ఈ రోజు నేను ముప్పై కిలోమీటర్లు డ్రైవ్ చేసుకుంటూ ముప్పై సంవత్సరాలుగా మియాపూర్లోని రుచికరమైన పూరీలు అమ్ముతున్న ఒక టిఫిన్ సెంటర్ దగ్గరికైతే వచ్చాను. ఇక్కడ కస్టమర్స్ తండోపతండాలుగా పూరీలను పుచ్చుకోవడం చూసి నేను ఆశ్చర్యపోయాను. ఈ పూరీలు ఎంత ఫేమస్ అంటే ఆఖరికి ఈ షాప్ పేరును కూడా miyapur famous puri అని మార్చేశారు. అసలు ఈ పూరి ఎందుకు ఫేమస్ అయిందనేది ఆ షాప్ ఓనర్నే అడిగి తెలుసుకుందాం. అలాగే పూరి టేస్ట్ ఎలా ఉందనేది ఈ కస్టమర్స్ని అడిగి తెలుసుకుందాం. So let's go.
చెప్పండి, అసలు ఇది ఎప్పుడు స్టార్ట్ చేస్తారు miyapur puri?
thirty years అవుతుంది అన్న.
ఓకే, ఎవరు మీ నాన్నగారు స్టార్ట్ చేస్తారా?
నాన్న నాన్న చేశారు పోషట్టి
నాన్నగారి పేరు? ముప్పై సంవత్సరాల ముందు మీ నాన్నగారు స్టార్ట్ చేసిన రెసిపీనా ఇది?
నాన్న. అవునన్న, నాన్నగారు చేశారు.
ఓకే, ఫస్ట్ నుండి ఇక్కడ మనకి puri famous.
Puri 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 famous first నుంచి.
Okay okay. So ఆహా, ముప్పై సంవత్సరాల ముందు ప్లేట్ పూరి ఐదు రూపాయలు.
నాన్నగారు పెట్టినప్పుడు ఫైవ్ రూపీస్ ఏమి ఉండే, ఇప్పుడు ఫార్టీ రూపీస్ ప్లేట్. ఐదు రూపాయలు ఉండే, నాలుగు అప్పుడు కూడా నాలుగే నాలుగు
ఎన్ని పూరీలు ఇచ్చారు అప్పుడు? అప్పుడు కూడా నాలుగు పూరీలు. నాలుగు పూరీలు జస్ట్ ఐదు రూపాయలు.
ఫైవ్ రూపీస్ ఐదు రూపాయలు.
ఇప్పుడు ఎంత ఉంది మరి ప్లేట్ puri?
ఇప్పుడు ఫార్టీ రూపీస్ అన్న, ఫోర్ ఇప్పుడు కూడా ఫోర్.
ఫార్టీ రూపీసా? Four puri. Okay okay. మరి జనరల్గా అంటే మనకి పూరీ మేకింగ్లోని ఆయిల్ అది ఉంటుంది కదా, సన్ఫ్లవర్.
మేము సన్ఫ్లవర్ ఆయిల్ వేస్తామన్న కర్రీకి కర్రీకి ఇక అంటే పూరి కంటే అల్ఫా చాలామంది అల్ఫానే వేస్తారు, సన్ఫ్లవర్ వేస్తే పూరి మొత్తం పొంగదు అట్లా అని చెప్పి వేయం.
ఓకే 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 ఓకే. మీ puri చూస్తే అంటే చాలా మెత్తగా కూడా ఉంటుంది.
కర్రీకి అయితే సన్ఫ్లవర్.
అంటే లాస్ట్ టైం నేను వచ్చి మీ దగ్గర తిన్నాను, తిన్నప్పుడు నాకు చాలా మెత్తగా అనిపించింది.
అవునన్న, అందరు అందరు పూరి ఆట కాదన్న, మైదా పిండి కాదు, పూరి పిండి చపాతీ పిండి రెండు మిక్స్ చేస్తాం.
ఇది మనకి దేంతో వేస్తారు? ఇది మైదాతో వేస్తారా లేదా? ఓకే ఓకే,
అందరు ఒకటే వేస్తారు, మనం రెండు వేస్తాం. అందుకే కొంచెం లైట్గా మిల్క్ కూడా వేస్తాం ఇందులో.
సాఫ్ట్గా వస్తుందా?
మిల్క్ వేసినా ఇంకొంచెం సాఫ్ట్ వస్తుంది.
పాలు కూడా వేస్తారు.
పాలు కూడా వేస్తాం లైట్గా, అట్లా సాఫ్ట్గా వస్తుంది.
ఓకే
అందరు సాల్ట్ వేస్తారు, మేము సాల్ట్ కూడా వేయము ఇందులో. అట్లే కొంచెం స్మూత్గా వస్తుంది.
ఓకే ఓకే. సో అందువల్ల ఇది వేస్తుంటారా? రోజుకి మీకు ఎన్ని కేజీలు పడుతుంది పిండి?
ఒక అరవై కేజీలు డెబ్బై అరవై అరవై కేజీలు వస్తుంది
పిండి అరవై కేజీలు. సుమారుగా ఎన్ని పూరీలు వేస్తుంటారు?
వేస్తామన్న. సాటర్డే సండే ఒక ఐదు ఎనిమిది వేలు పూరీలు వేస్తాం, మిగతా రోజు ఐదు ఆరు వేలు పూరి వేస్తాం.
ఆరు వేల పూరీలా? Okay okay. మరి కర్రీ కర్రీ సంగతి ఏంటి? అసలు కర్రీలో ఏంటంటే వేస్తారు?
కర్రీలో అన్న పప్పు వేస్తాము, మిల్లి మేకర్ వేస్తాము, పాలు వేస్తాము, మారోడు మెంతి వేస్తాము.
ఓకే ఓకే. ఈ ఆయిల్ చూసుకున్నా సరే బాగానే ఉన్నది. అంటే కడాయి కొంచెం నల్లగా ఉండడం బట్టి మనకి అది ఆయిల్ ఆ రంగులో కనబడుతుంది ఏంటి?
అది కడాయి బ్లాక్ ఉంది కదన్న, దానివల్ల ఇగో ఇప్పుడు చూడండి ఇందులో సేమ్ ఎంత రెడ్ ఉంది.
అవును. ఓకే. సో ఇందాకైతే ఇప్పుడు మనకి ఇప్పుడు మనం చూస్తున్నాం కదండి, puri తీసుకుని అదే puri తీసిన గరిటె అయితే ఇందులోనే పెడుతున్నారు. మనకి ఆయిల్ చూసినా సరే మనకి అందరూ చాలామంది కామెంట్ సెక్షన్లో చాలా బ్యాడ్గా మాట్లాడుతుంటారు. అంటే మీకు తెలియదే ఉంది, ఇప్పుడు కాస్త ఇంజిన్ ఆయిల్ ఎలాంటి ఎలాంటి అంటుంటారు. కానీ ఆయిల్ చూస్తే మనకి చాలా ప్యూర్గా ఉంది. ఇది వీళ్ళు చాలా క్వాలిటీని అయితే మెయింటైన్ చేస్తున్నారు అన్నమాట. సన్ఫ్లవర్ ఆయిల్ యూస్ చేస్తారు అయితే.
కర్రీకి సన్ఫ్లవర్ అన్న, పూరికి alpha
ఓకే. alpha alpha oil అంటే అది పామ్ ఆయిల్ వస్తుంది అది.
రుచి గోల్డ్ పామ్ ఆయిల్ టైప్.
Okay okay. అంటే ఏంటి అంటే దీనివల్ల టేస్ట్ డిఫరెన్స్ ఏమైనా ఉంటుందా?
అలా ఏముండదు అన్న, సన్ఫ్లవర్ వేస్తే ఆయిల్ మొత్తం బురుగు బురుగు వచ్చేస్తుంది, puri కరెక్ట్ కదా అంతే.
ఓకే ఓకే. సో ఇక్కడ మనకి పూరీలు చూడండి, ఇది మంచిగా పొంగిన పూరీలు చాలా సాఫ్ట్గా, అమ్మో పొగలు కూడా వస్తున్నాయి. సాఫ్ట్గా అసలు టెక్స్చర్ కూడా మనకి ఇంట్లో చేసుకున్న పూరీలాగే అనిపిస్తుంది అన్నమాట. లాస్ట్ టైం నేను ఇక్కడ తిన్నప్పుడు నాకు అనిపించింది చాలా చాలా టేస్ట్ అయితే చాలా బాగుంది, అందువల్లనే ఇక్కడికి వచ్చి వీడియో చేద్దామని అనిపించింది. మన ఇంట్లోనే ఎలా అయితే మనం మామూలుగా ఆటా పిండితోటి చేసుకుంటాం, సో మ్యాక్సిమం అదే టేస్ట్ క్లోజ్గా ఉంది. బట్ వీళ్ళ దగ్గర వచ్చేసరికి వండర్ ఏంటంటే ఈ puri curry.
సరే,
ఓకే, సో ఈ puri curry మనకి ఎన్ని కట్టెల పొయ్యి మీద వండుతారా?
కట్టెల పొయ్యి మీద కట్టెల పొయ్యి మీద చేస్తారు.
అందువల్ల ఈ టేస్ట్ వస్తుందా? మామూలు గ్యాస్ పొయ్యి మీద వండితే రాదా?
గ్యాస్ పొయ్యి మీద చేయలే మనం, ఇప్పటికి చేయలే. కట్టెల పొయ్యి మీద
ఓకే ఓకే. ఇలాంటి డేక్షాలు ఎన్ని వస్తాయి మీకు?
ఒక ఐదు ఆరు వస్తాయన్న.
ఐదారు. అంటే ఈ సెంటర్లోనా? మీ దగ్గర ఇప్పుడు ఎన్ని బ్రాంచ్లు ఉన్నాయి ఇప్పుడు?
రెండు అన్న, ఇక్కడ ఒకటి, మెయిన్ రోడ్ మీద ఒకటి, పి విజేత సూపర్ మార్కెట్ పక్కనే ఇంకోటి ఉంది, అక్కడ కూడా ఉంటుంది అన్న, ఉంటుంది.
ఓకే ఓకే, అక్కడ బాగా ఎక్కువ క్రౌడ్ ఉంటుంది అనుకుంటున్నా. ఫస్ట్ అక్కడే స్టార్ట్ చేస్తారా?
అక్కడ స్టార్ట్ చేసాం. ఇక్కడ ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ ఉంది ఇక్కడ ఓపెన్ చేసి.
ఓకే ఓకే. సో అక్కడ నుండే కర్రీ ఇక్కడికి తీసుకుని వస్తారా?
అక్కడ నుంచి ఇక్కడ సేమ్ ఇక అదే కర్రీ, అదే క్యాన్ ఇక్కడ దింపేసి వెళ్తారు వెళ్ళేటప్పుడు ఆటోలో.
ఓకే. సో మొత్తం ఐదుగురు అన్నదమ్ముళ్ళు అందరూ కూడా ఇంక దీని మీదే ఉన్నారు.
దీని మీద దీని మీద నన్ను ఐదుగురు
ఓకే ఓకే. అందరికి పెళ్ళిళ్ళు అయిపోయినాయా?
నలుగురికి అయిందన్న, ఇంకొకరిని కావాలి, నా తమ్ముని కావాలి ఇంకొక
నీకు నవ్వాలా? ఓకే ఓకే. జనరల్గా మనం ఇక్కడ చూస్తే ఒక డిష్ ఎంతమందిని ఆకర్షించగలదు అనేది అనిపిస్తుంది. అంటే క్రౌడ్ చూస్తే మనకి ఆల్ ఓవర్ హైదరాబాద్ నుండి మారుమూల ప్లేసెస్ అన్నిటి నుండి కూడా వస్తుంటారు.
వస్తారన్న.
ఎవరైనా సరే జనరల్గా హైదరాబాద్ వస్తే వీళ్ళ దగ్గరికి, అంటే వీళ్ళు చూ వీళ్ళ వీడియోస్ ప్రీవియస్ వీడియోస్ అవి చూసి అరే ఏంటిది ఇక్కడ డెఫినెట్గా వచ్చి ట్రై చేయాలని చెప్పని అయితే మాత్రం అనిపిస్తుంటుంది. చాలా క్రౌడ్ అయితే మాత్రం ఆ లెవెల్లో ఉంటుంది అన్నమాట. ఈ కర్రీ మాత్రం నెక్స్ట్ లెవెల్. సో ఇక్కడ ఉన్న కస్టమర్స్ని కూడా అడిగి తెలుసుకుందాం అసలు వాళ్ళకి ఎలా అనిపిస్తుంది అన్నది. హలో అండి,
వాళ్ళకి అడగండి.
హలో అన్న.
puri తింటున్నారా?
అవునన్నా.
ఎప్పటి నుండి తింటున్నారు ఇక్కడ?
దగ్గర దగ్గర నేను వన్ ఇయర్ నుంచి తిన్నా. యాక్చువల్గా miyapur
రెండే రెండు వేసిన.
ట్రాఫిక్ police police station దగ్గర ఒకటి ఉంది ఆల్రెడీ బ్రాంచ్.
junction. ఓకే, ఫస్ట్ అక్కడ తిన్నారా?
ఇంకోటి ఇది ఒక సిక్స్ మంత్స్ నుంచి అక్కడ తిన్నాను.
ఓకే
నాకు టేస్ట్ ఇది వరకు తెలుసు.
ఓకే
యాక్చువల్గా ఇక్కడ ఇంకొక బ్రాంచ్ ఓపెన్ చేశారు. మాకు నియర్ బై ఇదే ఉంటుంది అనమాట.
ఓకే
మాకు అంత దూరం పోకుండా మాకు అన్న వాళ్ళు ఇంకా కొంచెం దగ్గరికి తీసుకొచ్చారు. మాకు అది కొద్దిగా మంచిగా అనిపించింది.
ఓకే. ఏం నచ్చుతుంది ఇక్కడ?
Mostly day by day taste చేస్తాను అన్న నేను ఇక్కడ.
అంటే మిగతా ఎవ్రీడే?
ఎవ్రీడే నాది వచ్చేసి ఒక three kilometres distance. Mostly puri తిన్నకే ఇక్కడికి వస్తా, అన్న వాళ్ళ puri తినడానికి ఇక్కడికి వస్తా. టేస్ట్ చాలా బాగుంటుంది అన్న ఇక్కడ.
అవునా? ఓకే ఓకే. సో పూరిలోని మెయిన్గా ఈ కర్రీ నచ్చుతుందా? ఏం నచ్చుతుంది?
మిల్ మేకర్ కర్రీ తోపు ఉంటుంది అన్న, చాలా బాగుంటుంది. ఆ కర్రీ కోసమే ఇక్కడికి రావచ్చు.
అవునా?
అదే పనిగా ఒక త్రీ ఫోర్ కిలోమీటర్స్ నుంచి తినడానికి వచ్చేస్తా ఇక్కడికి, puri తినడానికి వచ్చేస్తా.
ఇలాంటి టేస్ట్ ఇంకెక్కడైనా చూసారా అంటే హైదరాబాద్లోనే?
లేదన్న, పక్కా ఇక్కడే ఆ అన్న వాళ్ళ దగ్గరే ఉంటుంది ఈ టేస్ట్ మాత్రం, వేరే చోట దొరకదు.
అవునా? Okay okay fine. ఇంకొంతమందిని అడిగి తెలుసుకుందాం. అన్న ఏం తిన్నారు ఇక్కడ?
పూరి రెండు వడ.
పూరి రెండు వడ. ఏం నచ్చింది? వడ నచ్చిందా పూరి నచ్చిందా?
పూరి తింటా, ఎప్పుడు వచ్చినా పూరి తింటా.
పూరి నచ్చిందా? ఎప్పుడు వచ్చిన పూరి? ఏంటి రెగ్యులర్ కస్టమర్స్ ఏంటి ఇక్కడ?
పూరి తింటా, రెగ్యులర్ తింటా ఇక్కడ.
ఓకే, మీరన్నా?
పూరి అన్న.
పూరియే. ఇంక వడ తినలేదా?
ఇంకా తినలే అన్న. పూరి పూరి బాగుంటుంది ఇక్కడ, చాలా బాగుంది.
ఓకే, పూరి బాగుందా? ఎంతమంది వచ్చారు ఇక్కడికి?
వస్తాను రెగ్యులర్ వస్తాను.
రెగ్యులర్ వస్తారా? Okay okay fine. అన్న ఎలా ఉంది టేస్ట్?
బాగుంటుంది, డైలీ తింటాను నేను.
డైలీ తింటారా?
ఫస్ట్ మెయిన్ రోడ్ పైన ఉండి అక్కడి నుంచి ఇక్కడికి వచ్చారు.
ఓకే, మీరు అక్కడ కూడా తిన్నారా? ఓకే, ఎన్ని సంవత్సరాలుగా తింటుంటారు?
టెన్ ఇయర్స్ అయింది దాదాపు.
పది సంవత్సరాలు. ఓకే, సో పది సంవత్సరాలుగా ఎక్కడ పూరీలు తింటారా? మీరు ఇక్కడ లోకలే అండి?
మియాపూరే.
ఓకే ఓకే, ఎంజాయ్ చేయండి. నచ్చిందా? ఇంతకుముందు తిన్నారా ఇక్కడ?
లేదు, ఇదే మొదటిసారి.
ఫస్ట్ టైం అన్న, నిన్ననే వచ్చాము, ఇప్పుడే తింటున్నాం.
నిన్నే వచ్చారా? అంటే హైదరాబాద్ కొత్త అండి?
నేను అంటే అన్నయ్య వాళ్ళ రూమ్కి నిన్నే వచ్చాము.
ఓకే,
ఇక్కడ పూరి ఫేమస్ అని అంటే తీసుకొచ్చాం.
అవునా? ఓకే ఓకే. ఈయన ఈయన చెప్పారా మీకు puri ఫేమస్ అని?
యా,
మీరు ఎప్పటి నుండి తింటున్నారు?
నేను సిక్స్ మంత్స్ అవుతుందండి ఇక్కడే రీసెంట్గా.
Six months. Okay okay. So ఇక్కడ ఓన్లీ puri తింటారా ఇంకేమైనా కూడా తింటుంటారా?
పూరి అండి.
పూరియేనా? ఓకే ఓకే, సో ఎంజాయ్ చేయండి. సో చూసారు కదా ఆడియన్స్, ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా అంటే ఇక్కడ మిగతా టిఫిన్స్ అమ్ముతున్నా సరే మ్యాక్సిమం అందరూ కూడా పూరీకే మక్కువ చూపిస్తున్నారు అన్నమాట. చూడండి ఇక్కడ మంచిగా పొంగిన పూరీలు అయితే నా కళ్ళ ముందు ఉన్నాయి. సాఫ్ట్గా ఉన్నది, హైలైట్గా ఉంటుంది. ఇది మాత్రం నాకు ముందు నుండి తెలుసు. ఇది నేను ఒక రెండు సార్లు అయితే ముందుగా వచ్చి తిన్నాను, అప్పుడే అడిగాను అన్నమాట అన్నకి వీడియో చేద్దాం అని. ఈరోజు కుదిరింది. సాఫ్ట్ టెక్స్చర్ అండ్ ఈ కర్రీ కూడా మనకి చాలా స్పైసీగా ఉంటుంది. కొంచెం ఎవరికైతే కారం అంటే ఇష్టం వాళ్ళకైతే మాత్రం ఇంకా చాలా నచ్చుతుంది. మనకి జనరల్గా ఏదైనా puri షాప్స్లో అంటే ఏదైనా టిఫిన్ షాప్స్లో కొంచెం కర్రీ బ్లాండ్గా ఉంటుంది. ఈ puri curry ఏదైతే ఉంటుందో కొంచెం చప్పగా ఉంటుంది, కానీ వీళ్ళు మాత్రం స్పైస్ లెవెల్స్ మంచిగా పెడతారు. మ్యాడ్. సో ఆడియన్స్, మీరు కానీ హైదరాబాద్లో ఉంటే మియాపూర్లో ఉన్న ఫేమస్ miyapur famous puri దగ్గరికి అయితే రండి.
puri
అవును, యా పేరు గురించి అడుగుదాం అనుకున్నాను.
Pavan tiffin centre అన్న, tiffin centre
Pavan, first Pavan tiffin centre అండి.
ఫస్ట్ నుంచి అన్న
ఇంకా అందరూ miyapur famous puri అని చెప్పి మియాపూర్ అదే చేస్తారా పేరు?
పూరి పెట్టేసి బ్యానర్ కూడా అదే పెట్టాము.
Okay okay. So Miyapur famous puri. ఇంకా నేనైతే ఈ పూరిని ఫినిష్ చేసి ఇంకా క్లోజ్ చేస్తున్నాను. ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఫుడ్ స్టోరీస్ కోసం ABN Indian Kitchen చూస్తూనే ఉండండి. నేను మీ భోజన్ పేడు బాబీ, సైనింగ్ ఆఫ్.